అందరికీ నమస్కారం. నా పేరు పల్లేటి రవీందరు, విలేజ్ రామరెడ్డిపల్లి. నాలుగు వందల తొంభై మూడు తొంభై నాలుగు తొంభై ఐదు సర్వే నెంబర్ ప్రకారం మా కుటుంబాన్ని నలభై నాలుగు ఎకరాల భూమి ఓ ఐదు వందల యాభై ఫీట్లు ఈడ బోరేసుకున్నా, ఈడ పొలం కట్టించుకున్నా, ఐదు ఎకరాలు మూడు ఎకరాలు పొలం కట్టించుకున్నా. ఐదు ఎకరాలలో ఇక్కడ నా కుటుంబాన్ని నలభై నాలుగు ఎకరాల భూమి ఇవాళ పోయింది. నాలుగు లక్షల పదిహేను వేలు కట్టించిండు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆనాడు. అయ్యా ఇంటికో ఉద్యోగం అన్నాడు, డబల్ బెడ్రూమ్ అన్న ఇండ్లు అన్నాడు, ఒకటి కాదు రెండు ఇస్తాన్నాడు. అంటే మోసపోయి మేము సంతకాలు పెట్టినాం. ఆ రోజు ఎస్సీలు ఇళ్ళ ఉంటే మూడు ఎకరాల భూమి ఇస్తాన్నాడు, భూమికి భూమి ఇస్తాన్నాడు. అన్ని మోసం చేసి ఇవాళ కల్వకుంట్ల చంద్రశేఖరరావు, నేను ఒక భూసాయి గడుపులో పుట్టిన నలభై నాలుగు ఎకరాల భూసాయిని ఇవాళ ఫస్ట్ బొందబెట్టే తావు లేకుండా ఈరోజు మమ్మల్ని అన్యాయం పాలు చేసిండు. ఇంకో ఈ మట్టి ఎత్తుకపోయిండు, పోలీసు వాళ్ళని పెట్టి బెదిరించి ఓ మట్టి ఎత్తుకపోయిండు. మట్టి ఎత్తుకపోయి ఇవాళ మాకు మోటార్ పని చేసి వస్తున్నా సార్. ఇవాళ ఇంకో అదే గుంటలో మళ్ళా మేమేం చేసుకోవాలో తెలియక ఇదే గుంటలో మళ్ళా అట్టు కట్టించుకొని మళ్ళా ఒడ్లు పెట్టుకుంటున్నా. అయినా మళ్ళీ ఇళ్ళ కూడా మట్టి ఎత్తుకపోతాం, ఇళ్ళ నుంచి వెళ్ళిపోమంటారు. పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని బెదిరిస్తుర్రు. ఇంకో ఇంకో ఇక చూడయ్యా, ఇంకో ఇంకో ఈడ బంతి తోట సాగు చేసిన ఇట్రాయ్యా. అయ్యా కేసీఆర్ గారు, ఇదిగో మా భూమి అంతా ఎర్ర నేలలు, చక్కదనాల బత్తాయి తోటలు వీకి ఇలా ఎత్తుకొని మట్టి ఎత్తుకపోయి పోలీసులను పెట్టి బెదిరించి మట్టి ఎత్తుకపోయారు. ఇంకో ఇక్కడ ఉన్నటువంటి భూములు ఫస్ట్ అగో ఆ గుట్ట పాంగొండ అంటారయ్యా, ఆ పాముగొండకు సర్వే చేసిర్రు. ఆ పాంగొండకు చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి దొర ఇప్పుడు ఎవరైతే ఉన్నారో మా సర్పంచి సుధాకర్ రావు వాళ్ళ బావ మైవోం రామేశ్వరరావు, ఆయన దగ్గరికి పోయి హరీష్ రావు దగ్గరికి పోయి దొరలంతా కలిసి కుమ్మకయ్యి ఆయన దగ్గరికి పోతే ఆయన రీడిజైన్ చేపించి ఇక్కడ ఒక్క భూమి కూడా, ఒక్క ఎకరము కూడా ఓసీల భూములు పోలే. ఎస్సీలై, ఎస్టీలై, బీసీలై అన్యాయం చేసిర్రు. ఫస్ట్ డివిజన్లో ఆ పాంగొండకేస్తే ఆ దొరల భూములు పోతున్నాయి. ఆ రీడిజైన్ చేసి ఇక్కడ పొదుగొండ నుంచి పాంగొండ కట్ చేసి ఇక్కడ నిమ్మలకొండ అంటారు ఈ గుట్ట, ఈ నిమ్మలకొండకి వేసిర్రు. వేసిర్రు కాబట్టి తప్పని పరిస్థితిలో ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు కాలువలో వచ్చిన భూములు తప్ప దొరల భూములు పోలే. ఇక్కడ మాకు అన్యాయం చేసిండు. ఇవాళ కేటీఆర్ గారు మాట్లాడుతుండయా, నేను ఎవరికి వ్యతిరేకం కాదు, నేను ఒక రైతుని ఆవేదన తెలుపుతున్నా. ఇవాళ కేటీఆర్ గారు అక్కడ మాట్లాడుతున్నాడు, అరవై డెబ్బై లక్షల భూమి ఇవాళ మూడు లక్షలు నాలుగు లక్షలు ఎట్లిస్తారు అని మాట్లాడుతుండు. అయ్యా ఇవాళ మా భూమి కోటి ఇరవై లక్షలు పోతుంది నాయన. మా ఊర్లో రామరెడ్డిపల్లి మా భూములు లోపల కూడా యాభై అరవై లక్షలు పోతుంది. మరి మాకు నాలుగు లక్షల పదిహేను వేలు కట్టించినావు. ఇంకో మా భూములల్లా మమ్మల్ని ఎక్కడ పడి సామంటున్నావో ఇప్పుడు ఆలోచన చెయ్యి. ఇవాళ ప్రవీణ్ సార్ మాట్లాడుతున్నాడు, మరి ఆయన కూడా మా బాధలు తెలుసా ఇవాళ మాట్లాడుతున్నాడు. ఆయన ఎక్కడ పోయిర్రు వీళ్ళంతా? మా రైతుల కోసం ఎందుకు మాట్లాడలేదు? మమ్మల్ని దెబ్బలు కొట్టి జైల్లో పోలీస్ స్టేషన్లలో కూర్చొని పెట్టి మట్టెత్తినాడు. ఈ ప్రవీణ్ సార్ ఎక్కడ పోయిండు? ఈ కేటీఆర్ కనపడలేదా? పచ్చకామర్లు వచ్చినోనికి లోకమంతా పచ్చగుందంటయ్యా అన్నట్టు ఇవాళ అధికారం కోల్పోయినాక మేము గుర్తుకొస్తున్నామా? రైతులకు మూడు లక్షలు నాలుగు లక్షలు కట్టిస్తారంటే ఈ భూములు కావు నాయనా మాయి. కానీ మా కుటుంబానివే నలభై నాలుగు ఎకరాల భూమి, నాలుగు వందల తొంభై మూడు తొంభై నాలుగు తొంభై ఐదు సర్వే నెంబరు ఇప్పుడు ఆన్లైన్లో చెక్ చేసుకున్నా తెలుస్తుంది. నలభై నాలుగు ఎకరాలు భూ భూమి మాది. మా భూమిలో వ్యవసాయం చేసుకొని నిరంతరం కాయకష్టం చేసుకొని బతికే మనుషులము. ఇవాళ మా పశువులు పోయినాయి, మా ఎడ్లు పోయినాయి, మా బతాయి తోటలు పోయినాయి, పీకేసిర్రు తోటలు. మా అమ్మమ్మ నాయన బొంద ఉంటే ఆ బొంద కూడా లేపేసి మట్టి దొవకపోయారు రాత్రి రాత్రి. కానీ అయ్యా ఇంకా జర ముందుకు రారు నాయన. అయ్యా ఈడ మూడు వందల యాభై ఫీట్లు వేసిన బోరు, ఇదంతా బతాయి తోట ఉన్నది, మీకు చూపిస్తా. మట్టెత్తపోయారు బతాయి తోట వీకి. ఇంకో గీ గింతంతనే గీ గీ ఇరవై గుంటల భూమి బువ్వకని ఉంచుకున్నాము. ఇది కూడా మట్టెత్తుకొని పోతామని పోలీసు వాళ్ళని పెట్టి భయపెట్టిస్తుర్రు ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా. అయ్యా అగో అంగ చూడు, ఇంకో ఇటు రాండి సార్, ఇగో ఇటు చూపిస్తా మీకు. ఇంకో మాకెంత అన్యాయం జరిగింది. మా భూములు పోయినాయి, మా తోటలు పోయినాయి, మా పిల్లలు జల్లలు. మేము ఏనాడు పది మందికి పని చెప్పి పది మందికి సహకరించిన వాళ్ళమే కానీ పది మందికి పని చెప్పి బతుకుతారు చూపిన వాళ్ళం. ఇవాళ మేమే అడకతిన పరిస్థితి ఏర్పడ్డది, మేమే పట్టాలు పల్లెలు తిరిగి ఏర్పడ్డదయ్యా. కేసీఆర్ గారు నీ పుణ్యమా అంట ఇవాళ మా బతుకులు అడ్డ మీది ఉప్పరి కూలీలమైనమయ్యా. మేము వ్యవసాయం చేసుకొని బ్రతికే వాళ్ళం, ఎవరిని మోసం చేసే వాళ్ళం కాదు, ఎవరు దోసుకున్న వాళ్ళం కాదు. మా తాతలు మా తండ్రులు మేము కష్టపడి ఈ భూమి మీద ఆధారపడి వందల సంవత్సరాలకెళ్ళి తాతలు ముత్తాతలు ఈ భూమి మీదనే ఆధారపడుకుంటూ కష్టం చేసుకొని పది మందికి పని చెప్పుకుంటూ బతికిన వాళ్ళమయ్యా. ఇంకో ఈ గిట్టంతా ఉంచుకుంటే ఈ తోట పెట్టుకుంటే ఇది కూడా ఇవాళ మట్టెత్తామని వచ్చిర్రు, పీక్తామని వచ్చిర్రు. చూడయ్యా ఇంగో ఇంగో ఇళ్ళ మట్టెత్తిర్రు మట్టెత్తిర్రు చూడయ్యా. ఇంగో మట్టెత్తే ఈ మట్టి మళ్ళీ జేసీ పెట్టి లెవెల్ చేపించుకొని ఇంకో వర్షాన్ని పెట్టుకున్నా, ఇంకో వర్షాన్ని పెట్టుకున్నాయా. అదిగో ఇంకో ఇందాక ఇంకో ఈ నుంచి ఇందాక ఇది కూడా గుంటలు కట్టినా. ఆ కింది గుంటలో ఇప్పుడు మీకు చూపించింది అలా ఐదు వందల యాభై ఐదు ఫీట్ల బోర్ వేసిన, ఇల్లు మూడు వందల యాభై ఫీట్ల బోరు. ఇది మొత్తం ఇది ఇది ఎర్ర నేల కాబట్టి ఆ నుంచి ఇందాక బతాయి తోట పెట్టినా. అగో అక్కడ ఉన్న ఆ నుంచి ఆ గెట్టు కాడ నుంచి ఆడికి అంగో ఆ చివరికి ఆ రోడ్డు పక్కల మా అమ్మ మా అయ్య బొందుంటే అర్ధరాత్రి కాడ ఆ బొందను కూడా ఎత్తుకు పక్కకు పోసి బొక్కలు ఎత్తుకొని పోయిర్రు. ఆడ అది ఇటుకల మిషన్ పెట్టుకున్నా, ఇటుకల మిషన్ పెట్టి ప్లాట్ఫారం కట్టినా అరవై ఫీట్ల ఎడల్పు, దాన్ని కూడా వల పెట్టుకొని అర్ధరాత్రి కాడ మట్టి ఎత్తుకొని పోయిర్రు. మా బతుకులు ఆగం చేసిర్రు. ఇదయ్యా మా బతుకులు. చూడయ్యా ఇంగో అది నిమ్మలకొండ, ఇంగో ఆ నుంచి ఆ గెట్టు కాడ నుంచి మాయా భూములు, అంగో ఆ గెట్టు కాడ నుంచి మొదలు పెడితే ఇది నిమ్మలకొండ, ఇది పోతుకొండ, అది నర్సీల గుట్ట, ఇది దుర్నగట్టు, అది రామసాని గుట్ట. ఈ గుట్టకు ఈ గుట్టకు ఈ గుట్టకు వేస్తుండు. ఇంగో ఈ నుంచి ఆ పాంకొండకు ఉన్న దాన్ని రిడిజైన్ చేసి దొరల భూములు మిగిలించుకొని మాకు అన్యాయం చేసిండు. ఇవాళ పోయిన భూములన్నీ ఎస్సీ ఎస్టీలే నాయన, ఒకసారి ఆలోచన చేయరి. అయ్యా కేటీఆర్ గారు, నువ్వు మాట్లాడుతుంటే మాకు బాధ అవుతుంది. దయ్యము వేదాలు ఒలికినట్టు మాట్లాడుతున్నావు. ఇవాళ మూడు లక్షలు నాలుగు లక్షలు ఇస్తావా అంటే మా భూములు కావా నాయన. మల్లన్న సాగర్ ఏమో పన్నెండు లక్షలు ఇచ్చిన ఆయన మల్లన్న సాగరు అర్ధరాత్రి కాడ పోలీసులను పెట్టి ఇండ్లను కూలగొట్టి ఎత్తుకొని పోయినావు కదయ్యా, ఇది ఎక్కడి న్యాయం? ఇవాళ గుర్తుకొస్తుందా నీకు? ఇవాళ చిలక పలుకులు పలుకుతుర్రు మీరంతా. మీ సంకన చేరిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గొప్ప ఆఫీసర్ కదా, ఆయనకు ఆయనకు తెలియదా మా బాధలు మా బతుకులు? చూసిండా ఇక్కడ వచ్చి?
మాకెందుకు అన్యాయం జరిగింది, మరి మా దళితులకు ఎందుకు అన్యాయం చేసినావని ప్రశ్నించవా? ఇవాళ ఆయన పక్కన చేరి మాట్లాడుతున్నావయ్యా, ఒకసారి ఆలోచన చేసుకోండి. మా బతుకులేదో మేము ఇరవై నాలుగు గంటలు ఈ భూమి మీద దున్నుకొని కష్టపడి మేము బ్రతికిన వాళ్ళం ఈ అడవిలా. మరి ఇవాళ మాకు ఈ భూమి లేకుండా పోయింది. నువ్వు ఇచ్చిన నాలుగు లక్షల పదిహేను వేలకు ఇవాళ అర్ర జాగొస్తలేదు మా మండలంలో. మేము ఎట్లా బతకాలి, ఎక్కడ చావాలి? మా పిల్లలు జల్లలు మేము ఉరిపోసుకొని సావాలా? ఏనాడు మేము రోడెక్కని ఒకనికి చేయి చాపి ఒకని దగ్గర కూలి చేయని బతుకులు మాయి. వ్యవసాయం చేసుకొని పది మందిని మేము బతికించినటువంటి కుటుంబాలలో పుట్టినటువంటి వాళ్ళం మేము ఇవాళ ఇవాళ రోడెక్కి సద్దులు పెట్టుకొని ఉపరి పని చేసే పరిస్థితి ఏర్పడ్డది. ఇవాళ ఎవడు పిలుస్తాడా కూలికని పొద్దున్న లేస్తే సంకన సర్ది కట్టుకొని చూసే పరిస్థితులు ఏర్పడ్డది. ఎవరి పాపం ఇది? ఆయాల మీ అయ్య చేసిన పాపం కదా కేటీఆర్, హరీష్ రావు నీ మామ చేసింది కాదా? మీరే వచ్చిర్రు కదా ఆయన ఇనాగ్రేషన్ చేసిన రోజు ఏం మాట్లాడిర్రు, శంకుస్థాపన చేసిన రోజు అయ్యా మూడు ఎకరాల భూమి ఇస్తాము, ఇండ్లు ఇస్తాము, పైసలు పైసలు ఇస్తాము, అవతల భూములు ఇస్తే కొనిస్తాంటాం, రెండేళ్ళ కట్ట పూర్తి చేస్తాంటివి. అయ్యా నీ ప్రభుత్వం బాయే, పదేళ్ళు గడిచిపాయే, పది పైసలు మాకు ఏవైతివి, వాచ్మెన్ ఉద్యోగం కూడా ఏవైతివి మాకు. నువ్వు మాయ మాటలు చెప్పే ముంచినావు కదా, ఇప్పుడెందుకు చెవుకోసిన మేకల్లాగా మీరు ఎందుకు మాట నిలబెట్టుకోలేదు ప్రభుత్వాలని? ఇవాళ ఆ ప్రభుత్వాన్ని అంటుర్రు కదా, మరి ఆ ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా మాకు ఒరగబెట్టింది ఏం లేదు నాయనా. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం అయినా మాకు మాకు ఈ బై ఎలక్షన్లలో వచ్చినావు, కుసుకుంట్ల ప్రభాకర్ రెడ్డిని గెలిపిస్తే మీకు రెండు వందల యాభై గజాల ఇండ్ల స్థలం ఇస్తానని చెప్పినావు కదా. రిజల్ట్ వచ్చినా వారం రోజుల రేపు కలెక్టర్ కార్డు తీసుకుపోయి రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్నావు కదా, ఏమైంది అయ్యా, ఏమైంది? కుసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గెలిపించినాం కదా. మా రైతుల మేము మా మా రైతులలో కొంతమందిని మేము నామినేషన్ వేసించినాం, అయినా వాళ్ళని అందరినీ విత్డ్రా చేపించినాం. చేపించి మీకు భూములు పోయినాయి, మిమ్మల్ని కడుపులో పెట్టి చూసుకుంటాం, మీకు చేస్తాం అని చెప్పి అన్నవు. ఇవాళ ఆయన గెలిచిండు, అయినా చేసినావా? ఏం పట్టించుకున్నావు మామూలు? ఏది చేయలేదు, ఎక్కడ చేయలేదు. ఇంకో ఇక చూడయ్యా, ఇంకో ఇంకో ఇక చూడు ఎంత లోతు భూమి ఎత్తుకపోయిర్రో చూడు, మట్టి ఎత్తుకపోయిర్రు, ఐదు ఫీట్ల లోతు ఎత్తుకపోయిర్రు. ఐదు ఫీట్ల లోతు ఎత్తున రైతుని మేము రైతులం కాబట్టి భూమి మీద ఆధారపడి పంట పండించుకొని బతికేటోళ్ళం, కానీ మాకు ఇంకో పని చేత కాదు, ఇంకోటి చేయలేదు మేము. వాళ్ళు మోసం చేసేది కాదు. రైతు పది మందికి అన్నం పెట్టేటోడే తప్ప పది మంది పొట్టలు కొట్టేటోడు కాదు మీలాగా. ఇంకా చూడు, ఐదు ఫీట్ల లోతున కూడా నేను లేవల్ చేపించుకొని నేను ఒడ్లు పండించుకుంటున్నా. ఇంకా నేను ఈ పని తప్ప మాకు ఏ పని రాదు. మమ్మల్ని ఏం చేయమంటావు చెప్పు నాయన, మాకు మోసం చేసినావు ఇవాళ. అయ్యా ఆలోచించండి. ఇగోదయ్యా, ఇగో ఎంత పెద్ద తాడి చెట్లు చూడు, ఇగో ఈ తాడి చెట్లు కూడా పెట్టి ఇంకో మట్టి చూడు ఎంత ఎంత ఎర్ర నేలలు, చక్కదనాల బత్తాయి తోటలు మాయి. మా భూములు చూస్తే ఆదికొస్తే నిద్ర పడతలేదు, అర్ధరాత్రి ఏడుపులు వస్తున్నాయి, చావాలనిపిస్తుంది. మా భూములు చూడు, మా బతుకులు చూడు, మా తాడి చెట్లు చూడు. మా తాడి చెట్లకు మా పెద్దలంతా రేఖలు కట్టుకొని ఈడ పొద్దుదాకా పనిచేసి ఈడ కళ్ళు తాగుకుంటూ ఈడ కూర్చునేది. ఇవాళ అవన్నీ ఆ జ్ఞాపకాలు వస్తుంటే కండ్ల పంటి నీళ్ళు ఆగుతలేవయ్యా మాకు. మా బతుకులు చూడండి, మా బాధలు చూడండి. ఇంకా చూడు ఎంతెంత లోతు గుంతలు పెట్టి మాకు అన్యాయం చేసిరో. ఇవాళ ఈ ప్రభుత్వాలు మమ్మల్ని ఆదుకునేటువంటి లేడు, మా బాధలు లేవు. అయితే ఇవాళ మేము రైతుల పుట్టడం పాపమా లేక ఒక దళితులుగా పుట్టడం పాపమా మాకు అర్థం కావట్లేదు. ఇవాళ మాకు ఏడ చూడబోను మమ్మల్ని వివక్ష చూస్తున్నారు. ఎవడన్నా ఒక్కడు మా దళితులలో ఉంటే దొరల సంకల చేరి వాళ్ళ డప్పు కొడుతురు తప్ప మమ్మల్ని ఆదుకుంటాడు ఎవరు లేడు. ఎదుడయా ఎంత లోతులు ఉన్నాయో, ఎదుడయా మా భూమి, మాకు అన్యాయం చేసిపోయిండు. అందుకనే మా పాపం తలిగి వాని గవర్నమెంట్ పోయింది, వాళ్ళు కూడా ఇంకా నాశనం అయిపోతారు. ఇది మా రైతు చేర్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం ముందర పడదని సామెత ఎప్పుడు మా నాయన చెప్పేటోడు. ఎద్దేడ్చిన వ్యవసాయం రైతు ఏడ్చిన రాజ్యం ముందర పడదురా అంటే ఎందుకు చెప్పేది ఆ శాస్త్రం అంటే, మేము సమయానికి పసులు ఇడవకుంటే అరే ఎడ్లు ఏడుస్తున్నాయి రా, ఆకలి కొని ఉన్నాయి రా, ఎద్దేడ్చిన వ్యవసాయం ముందర పడదని మా పెద్దలు మాకు చెప్పిర్రా అని ఆ ఎడ్లను మేము విడవకపోతే మేపకపోతే ఆ ఎడ్లను చూసి వాళ్ళ ముఖాలు చూసి ఎడ్ల ముఖాలు చూసి మా నాయన ఆ సామెతలు చెప్పేటోడు. ఇవాళ ఇంకా చూడయా, ఇంకో ఈడ బావి దొగిచ్చినాం, ఈడ బావి దొగిచ్చినాం, పదకొండు గోలల బావి ఇది. ఈడ ఇట్లాంటివి నా చిలకల మూడు బావులు ఉన్నాయి. ఆ మూలన బావి ఇప్పుడు బంతి తోట కాడ, ఆ మూలన బావి చూడయా మీకు బావి చూపిస్తా.
ఇంకో ఈ బావి నిండా నీళ్లున్నాయి. ఇంకా చూడయా, పదకొండు గోళల బావి ఇది. ఇంకో ఈ బావులా మేము ఏం చేసి బతకాలో చూడు నాయన. పదకొండు గోళల బావి ఇది. అగో ఆడ బావి ఉంది, ఆ గుంట్ల బావి ఉంది, మూడు బావులు ఉన్నాయి, మూడు బోర్లు ఉన్నాయి. ఇంకో ఈ ఈ ఇదంతా ఇప్పుడు మట్టి ఎత్తింది మొత్తం పొలం వచ్చుకొచ్చి ఐదు ఎకరాల తరి పొలం మారేది ఇంకో ఈ బావి కింద. ఇప్పుడు ఆ బత్తాయి తోటలున్న ఆ బంతి తోట కాడున్న బోరు, ఆ బావి ఆడంగా ఐదు ఎకరాల బత్తాయి తోట అది వార పెట్టేది. కాపుకొచ్చిన తోట వీకేసిర్రు, కాసిన తోట. ఇంకో ఆ బావి కానుగ చెట్టు బావి అంటారు దాన్ని, అది రోటికాడి గుంట అంటారు. ఇంకో ఆ బావి ఆ బావి మొత్తం ఆరు ఎకరాల తరి పొలం బారేది ఆ పక్క. అయ్యా మా ఇలాంటి భూములను ఇడిచిపెట్టి మేము ఎక్కడ పోయి బతకాలను, ఎక్కడ పోలేక ఈ గుంటలనే మళ్ళీ లేవల్ చేసుకొని మళ్ళీ పండించుకుంటున్నాం నాయన. ఇప్పటికైనా మా బాధలు అర్థం చేసుకోండి. ఈ భూములు పోయిన వాళ్ళకు ఇప్పటికైనా మా పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చి మమ్మల్ని ఆదుకోర్రి. మీకు చేతులెత్తి దండం పెడుతున్నాం నాయన. మా రైతు ఆవేదనగా మా బాధగా మేము చెప్పుకుంటున్నాం సారు. మీరు ఒకసారి ఆలోచన చేసి ఇక్కడ కూడా విపక్ష చూపియకుర్రి. ఆ దొరల భూములు ఏ విధంగా మిలగాలని చేసిర్రు, మా బతుకులు కూడా ఇప్పుడు కూడా నాశనం చేయాలని మళ్ళీ చూడకుర్రి. ఒకసారి మీ చేతులెత్తి దండం పెడుతున్నా. నా పేరు పల్లేటి రవీందరు, రామరెడ్డి పెళ్ళి. అయ్యా నాలుగు వందల తొంభై మూడు తొంభై నాలుగు తొంభై ఐదు సర్వే నెంబరు మాది, నలభై నాలుగు ఎకరాల భూమి నాయన. మీకు దండం పెట్టి చెప్తున్నా.